Easy come, easy go అన్న మాటలు మనము చాలాసార్లు వింటూనే ఉంటాం. అసలు ఏంటిది? ఏ ఎఫర్ట్ లేకుండా ఊరికే వచ్చేసింది అనుకోండి, ఏదైనా సరే జీవితంలో అది చాలా తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. బంతిగా కింద కొడితే ఎట్లయితే పైకి ఎంత స్పీడ్గా లేస్తుందో అట్లే వెళ్ళిపోతుంది మొత్తం. గాన్ విత్ the wind అంటారు దాన్ని. ఎగ్జాంపుల్స్ ఏంటి? చాలా ఉన్నాయి, ఒకటి కాదు. కొన్ని నాకు తెలిసినవి నేను మీతో పంచుకుంటా. అంటే ఇది అందరి విషయంలో కాదండి, మెజారిటీ ఆఫ్ the విషయంలో ఇలాంటి తప్పులు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వినండి. లాటరీ విన్నర్స్ ఎవరైతే ఉంటారో మనం గమనిస్తూనే ఉంటాం. ఒకటి కాదు, కొన్ని వందల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సడన్గా పెద్ద అమౌంట్ వచ్చేస్తుంది ఏదో ఒక రూపంలో, లాటరీ రూపంలో, లేకపోతే కోన్ బనేగా కరోడ్పతిలో కూడా చాలా జరిగినాయి ఇట్లాంటివి. ఆ వచ్చిన డబ్బుని ఎట్లా మేనేజ్ చేయాలో తెలియక రకరకాల మనుషులు ఆ టైంలో చుట్టూ చేరి అప్పులు అడగడము, లేదా ఎక్కడెక్కడో పెట్టుబడులు పెట్టడము, దాని మీద అవగాహన లేకపోయినా సరే, లేదా లైఫ్ స్టైల్ మారిపోవడము, ఓవర్ నైట్లా పెద్ద పెద్ద కార్లు కొనేయడము, ఇంకా ఇష్టం వచ్చినట్లు తనదే ఇష్టరాజ్యం. ఎందుకంటే ఆయన కష్టపడిన సొమ్ము కాదు కదా వచ్చింది. అది ఇలాంటి పనులు చేయడం ద్వారా ఏమవుతుందంటే మెల్లమెల్లగా ఆవిరైపోతుంది. చూసుకునేసరికి కొన్ని ఫ్యూ ఇయర్స్లోనే మొత్తం ఎగిరిపోతుంది అనమాట. ఆయన ఎక్కడ ఇన్వెస్ట్ చేయడు, ఒక్క పైసా మిగలదు. ఇలాంటివి ఎన్నో సందర్భాలు మనకు తెలిసినవే. ఇది కాకుండా గ్యాంబ్లింగ్, ఇది లాటరీ కాదు, కొద్దిగా డిఫరెంట్ అనమాట. గ్యాంబ్లింగ్లా చేయి తిరుగుతుంది, చేయి తిరిగినాక టప్పున పైసలు వస్తాయి అన్నమాట. ఇంకా దాంట్లో రకరకాలుగా బానిసలైపోయి, వివిధ అలవాట్లకి బానిసలైపోయి రకరకాలుగా ఖర్చు పెట్టేస్తారు. లేదా వచ్చింది కదా మళ్ళా కూడా గెలుస్తాను అని వచ్చిన డబ్బుని మళ్ళీ అందులోనే పెట్టడము, మళ్ళా పూడగొట్టుకోవడం, మొత్తం ఇంకా మైనస్లోకి వెళ్ళిపోవడం, ఉన్నవి కూడా తాకట్టు పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా గ్యాంబ్లింగ్ అన్నది మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకుపోదు అన్న సత్యాన్ని గుర్తించండి. ఆ డెన్స్ నడిపే వాళ్ళు సక్సెస్ అవుతారు, ఆడేటోడు వెరీ రేర్ అనమాట. వెరీ రేర్గా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వాటి జోలికి దయచేసి వెళ్ళకండి. జూదము అన్నది చాలా ప్రమాదము, ఎన్నో ఇబ్బందుల మనల్ని నెట్టేస్తుంది. ఆ తర్వాత ఇన్హెరిటెడ్ అసెట్స్, ప్రాపర్టీస్, మనది కాదది. ఇప్పుడు తాత ముత్తాతల ద్వారా సంక్రమించిన ఆస్తులు కొంతమందికి, లేదా కోర్టు కేసుల్లో గెలిచేసి అంతవరకు ఏమీ లేనోనికి కొన్ని కోట్ల ఆస్తి కలిసి రావడము, లేదా భూముల రేట్లు పెరిగిపోయి ఒక ఎకరము కోటి రూపాయలకి రెండు కోట్లకు అమ్మితే వచ్చే ఆ సొమ్ము ఏదైతే ఉంటుందో, ఎంతోమందిని నేను పర్సనల్గా ఎరుగుదునండి. వాళ్ళల్లో జీవితంలో శాంతి పోయింది. అంతకుముందు హ్యాపీగా ఉండేవాళ్ళు అశాంతి పాలైపోయినారు. తర్వాత రకరకాల అలవాట్లు, ఈజీగా వస్తుంది కదా అని ఎంతోమందిని నేను చూశాను. వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోవడము, ఎలాంటి పనులు చేయకపోవడము, పొద్దున్న నుంచి ఇంకా రాత్రి వరకు పేకాట ఆడడము, తాగడము, వాళ్ళని చూసి చూసి వాళ్ళ పిల్లలు కూడా అట్లే తయారవ్వడము. ఇక్కడ ఆస్తులు కరిగిపోతాయి. పోనీ నెల నెల ఇంత మనకు వస్తుంది, ఆస్తి రూపంలో పైసలు వస్తున్నాయి అన్నా సరే ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండలేరు. ఎందుకంటే ఈ లైఫ్ స్టైల్ ప్రకారంగా వాళ్ళు ఎప్పుడైతే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయిపోతారో అది వాళ్ళ ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తుంది అనమాట. క్షీణించినాక ఆరోగ్యం పోయినాక ఇంకేముంటుంది? ఇంకా ఏమీ ఉండదు. కాబట్టి ఇదొక ప్రమాదం ఉంది. కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటే వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారు. కానీ జనరల్గా మోస్ట్ ఆఫ్ the people అట్లా చెయ్యరనమాట. తర్వాత షార్ట్ లివ్డ్ ఫ్రెండ్షిప్స్ అంటారు. ఏ పబ్లోనో కలుస్తారు, ఏ బార్లోనో కలుస్తారు, ఏ ట్రైన్లోనో కలుస్తారు, ఏ సెమినార్లోనో కలుస్తారు. ఇంకా జీవితము ఇంకా వీళ్ళే నా ఫ్రెండ్స్ అనేసి ఓ పొద్దున్న నుంచి సార్ సార్ అన్నోళ్ళు సాయంత్రం వచ్చేసరికి బాబాయ్ అనడము, అన్న నువ్వే నా ఫ్రెండ్ అనడము, ఇట్లాంటి ఫ్రెండ్షిప్స్ కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ఎట్లుంటుందంటే గాలివాటం అనమాట. ఇట్లా వస్తాయి, ఇట్లా పోతాయి. వాళ్ళు ఏదో మతలబ్తో చాలామంది ఫ్రెండ్షిప్ చేస్తారు, వీని దగ్గర ఏం గుంజొచ్చా అనేసి. అదే హైదరాబాద్లో అంటుంటారు కదా, సోనా గిస్కే దేకో సౌపత్ కరికే దేకో. రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళు మెల్లమెల్లగా మాయమైపోతారనమాట. మన దగ్గర ఉన్నవన్నీ పీక్కొని గుంజుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఇది కూడా చాలా సమస్యలు తెచ్చిపెట్టే, అనర్థాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. అందరూ అట్లా ఉండరు మళ్ళా. ఇందులో కూడా రెండు ఇద్దరు ఉంటారు, కానీ మెజారిటీ ఇట్లా జరుగుతూ ఉంటుంది అన్నది చెప్పడం నా ఉద్దేశం. తర్వాత క్రాష్ డైట్ ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది కదండి. ఒబేసిటీ పెరిగిపోయి, బరువులు పెరిగిపోయి, ఇంకొంతమంది ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. అరే మా దగ్గర గిట్ట జాయిన్ అయ్యే మా డైట్ గిట్ట ఫాలో అయితే మూడు వారాల్లో సెట్ అయిపోతారు, నాలుగు వారాల్లో సెట్ అయిపోతారు, మీరు దగ్గర దగ్గర ఇరవై కిలోలు తగ్గుతారు, ముప్పై కిలోలు తగ్గుతారు. ఇందులో జెన్యున్ వాళ్ళు ఉన్నారు, లేరని కాదు. కానీ ఇట్లాంటి క్రాష్ డైట్ చేయడం ద్వారా మొత్తము మనల్ని మనం ఎండగొట్టుకొనేసి ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. ఎంతోమంది కొంతమంది ఏమంటారు, ఆ కోరిక ఉంటుంది, సిక్స్ ప్యాక్ కోరిక. నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళ తర్వాత కూడా సిక్స్ ప్యాక్ చేసిన వాళ్ళు ఉన్నారు. మంచిదే, మంచిదే, కాదనట్లేదు. కానీ అది మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయలేదనుకోండి ఏమవుతుంది, ఇదే సమస్యలు వస్తాయి. ఇంకొంతమంది జిమ్కి సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ కడతారు, రెండు రోజులు పోతారు, ద్వితీయ విఘ్నం ఉండొద్దని, మూడో రోజు కష్టపడి పోతాయి, ఇక నాలుగో రోజు నుంచి బంద్ చేసేస్తారు. సో ఇవన్నీ కూడా చాలా ప్రమాదం అండి. యోగా చేస్తే నిరంతరంగా చేయాలి, కన్సిస్టెంట్గా చేయాలి. యోగా డే రోజు మాత్రమే నేను చేస్తాను అంటే కాళ్ళు చేతులు అన్నీ పట్టేస్తాయి, కీళ్ళు పట్టేస్తాయి. కాబట్టి ఇవన్నీ కన్సిస్టెంట్గా చేస్తే మంచిది. కానీ క్రాష్ డైట్ చేసేసి అన్యాచురల్గా ప్రకృతికి విరుద్ధంగా నేను తగ్గిపోవాలి అన్నది మాత్రం అది మంచి అలవాటు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వీళ్ళు ఒకసారి డైట్ ఆపింది అనుకోండి, మళ్ళా అంతగా ముందు బరువు కన్నా ఇంకా పెరిగిపోయి ఇంకా సమస్యలు లేనివి కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఓవర్ నైట్ చేయడం మంచిది కాదు. మెల్లమెల్లగా తగ్గితే మంచిదే. ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం చేయాలి, తిరగాలి, నడవాలి, కొద్ది కడుపు ఎక్సర్సైజులు చేయాలి. చిన్న చిన్నవి చేయడం వల్ల గ్రాడ్యువల్గా తగ్గితే అది మంచిది. అంతేగాని స్పీడ్ అన్నది మంచిది కాదు. ఈజీ come ఈజీ గో అన్నది వర్తిస్తుంది. ఆ తర్వాత ఓవర్ నైట్లో ఫేమ్ వచ్చేస్తుంది కొంతమందికి. అంతవరకు వాళ్ళు ఎవరు కూడా మనకు తెలియదు.
సడన్గా వాళ్ళ పేరు వినపడుతుంది, ఓవర్ నైట్ క్రేజ్ వచ్చేస్తుంది, ఓవర్ నైట్లో ఆయన సూపర్ స్టార్ అయిపోతాడు, ఓవర్ నైట్లో ఇక అబ్బా ఆయన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లలో కొన్ని లక్షల మంది జాయిన్ అయిపోతారు, ఫేస్బుక్, లింక్డ్ఇన్, ఇంకా ఏదన్నా చూసుకోండి, ట్విట్టరు, విపరీతమైన అభిమానులు పెరిగిపోయేసరికి ఇక ఈయన ఆకాశంలో తేలిపోతాడనమాట. భూమి మీద కాళ్ళు ఉండవు, ఇక నా అంతటోడు లేడు అని ఆ పొగరు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అన్నా నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి అంటే ఈయన నమ్మేస్తాడు. ఆహా నేను నిజంగా ఇంద్రుణ్ణి, చంద్రుణ్ణి, నేను దేవుణ్ణి అన్న ఫీలింగ్లోకి వచ్చిపోయి ఇక ఏం చేస్తారంటే ఆ ఈగో అన్నది పెరిగిపోయి మెల్లమెల్లగా <laughs> జీవితంలో దిగజారిపోవడం ప్రారంభమవుతుంది. ఇది కూడా జరుగుతూ ఉన్నాయి చాలా విషయాల్లో. ఇదే కాకుండా అకాడమిక్ సక్సెస్ బై చీటింగ్, పద్ధతిగా చేస్తే అకాడమిక్ సక్సెస్ the best. నాకు మంచిగా చదివే పిల్లలంటే చాలా ఇష్టం అండి. కష్టపడి చదివి కష్టపడి సాధిస్తుంటారు, నాకు ఎంత మంచిగా అనిపిస్తుందండి. ఆటో నడిపే ఆయన కూతురు ఐఏఎస్ అయింది, ఐపీఎస్ అయింది, లేదా ఫలానా వ్యక్తులు చిన్న స్టేజ్ నుంచి వచ్చి ఇది సాధించినారు అని అంటుంటే అది చాలా ఆనందం వేస్తుందండి. ఎందుకంటే వాళ్ళు కష్టజీవులు, కష్టపడి పనిచేశారు, కష్టపడి చదివినారు, ఇష్టపడి పనిచేసినారు కాబట్టి ఆ విద్యార్థి ఆ లెవెల్కి ఎదగలిగినారు. నేను వాళ్ళ గురించి అంటలేను. చీటింగ్ చేసి అవుతారు కదా, పెట్టేసి, లేకపోతే డబ్బులు కట్టేసి డిగ్రీలు తెచ్చుకునేటోళ్ళు, ఇలాంటి మహానుభావులు కూడా ఉన్నారంటే ఇవాళ రేపు. ఇలాంటి వాళ్ళకి సక్సెస్ వచ్చిన జీవితంలో అది ఎక్కువ కాలం నిలబడదు, అసలు రూపం బయటపడుతుంది. కాబట్టి ఇలాంటి అడ్డదో పనులు, ఒక పెద్ద ఆయన అంటారు, there is no short cut to success. పనులు చేయడం ద్వారా ఇబ్బందుల పాలవుతారు. ఇంక ఇదే కాకుండా చాలా ఉన్నాయండి. ఇంకా లాస్ట్ ఒకటి చెప్పి ముగిస్తా. ఫాస్ట్గా బిజినెస్లో సక్సెస్ తెచ్చుకునేవాళ్ళు ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తారు. అయ్యా అందరూ అందులో అభివృద్ధి చెందాల్సిందే, ఎందుకంటే పెట్టుబడులు పెట్టిండ్రు కాబట్టి. కొంతమందికి అంటే అది రియల్గా గ్రేటే, అది విత్ ఇన్ వన్ ఇయర్లోనే సక్సెస్ వస్తుందండి. యాక్చువల్గా ఏ వ్యాపారమైనా రెండు మూడు సంవత్సరాలు ఆ బ్రేక్ ఈవెన్ రావడానికి టైం పడుతుంది. కొంతమందికి పెట్టిన సంవత్సరంలోనే లాభాలు రావడం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇద్దరు ముగ్గురు కలిపి వ్యాపారం పెట్టిండు అనుకోండి, ఇక వీళ్ళ మధ్య క్లాషెస్ స్టార్ట్ అవుతాయి. ఏ నా వల్లే ఇంత ప్రాఫిట్స్ వచ్చినాయి అని ఒక ఆయన అంటాడు, ఏ నీకేం తెలుసు నువ్వు స్లీపింగ్ పార్ట్నర్ నా వల్ల వచ్చిందని ఒక ఆయన. పొరపచ్చాలు వచ్చేస్తాయి, మెల్లమెల్లగా విడిపోతారు. అయ్యా విడిపోవడం ద్వారా ఏమవుతుంది, ఎంత బాగా పెరిగిన వ్యాపారం కూడా ఎస్ అతి తొందరలోనే మూతపడుతుంది. ఇలాంటి ఎగ్జాంపుల్ అయితే నేను ఎన్నో చూసినాను, అనుభవంలో చూసినాను నేను. కాబట్టి మిత్రులారా ఒకటి కాదు, కాబట్టి సక్సెస్ అన్నది వచ్చినప్పుడు you have to be more careful. డబ్బు లేనంత వరకు ఒక గోల్ అయితే, డబ్బులు రావడం సక్సెస్ రావడం స్టార్ట్ అయినాక వంద గోలలు వచ్చే అవకాశం ఉంటుంది. సో సక్సెస్ రావడమే కాదు, దాన్ని నిలుపుకోవడం కూడా గొప్ప విషయము. నిలుపుకోవడమే కాదు, ఆ సక్సెస్ని పది మందికి ఇన్స్పిరేషన్గా ఉపయోగించడం, పది మందిని సక్సెస్ బాటలో నడిపించడం అంతకన్నా మంచిదనమాట. కాబట్టి ఇది యువతకు అందరికీ నేను చెప్తున్నాను, be careful when you get success overnight. ర్యాపిడ్గా growth వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా don't get carried away with your success or with your financial development. ఎప్పుడు కూడా ఆ రెండు విషయాల్లో కానీ మీరు ఎప్పుడు కూడా పొరపాటు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మీరు ఉన్నతంగా ఎదగాలి, ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ పోవాలి. స్పీడ్గా ఎదగడానికి ప్రయత్నం చేయొద్దు, తప్పులు చేసే అవకాశం ఉంటుంది. Never compromise with your value systems, with your ethics and with your ethos. కాబట్టి I wish you all the best. God bless you. జై హింద్.